ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలంగాణలో జనసేన ప్రభావం ఏ రకంగా ఉండే అవకాశం ఉంది? ఇవాళ కొండగట్టు ఆంజనేయ స్వామి వారిని ఆ, pawan kalyan, A P deputy C M Pawan Kalyan గారు దర్శించుకున్నారు. రేపు జిహెచ్ఎంసీ, వచ్చే జిహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ కలిసి పోటీ చేస్తే తెలంగాణ రాజకీయాలు ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
ఒకవేళ ఈ పొరపాటు కనుక చేస్తే ఎవరెవరు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కట్టిన కూటమిని తెలంగాణలో కడదామని అనుకుంటే ఎదుగుతున్న బీజేపీకి నష్టం జరుగుతుంది,
ఓకే.
అది పాతాళానికి పోతుంది బీజేపీ. వీటికి ఒకటి ఇక్కడ నందు మనం గమనించాలి ఏంటంటే టీడీపీకి కానీ జనసేనకు కానీ ఈ రెండు పార్టీలు తెలంగాణలో చెల్లని రూపాయలు, ఈ చెల్లని రూపాయలను పట్టుకొని మేము అలయన్స్ చేసి గెలుస్తామంటే మూర్ఖత్వం అది. ఇప్పుడు చాలామంది అనుకోవచ్చు హైదరాబాద్లో కానీ మిగతా జిల్లాల్లో కానీ ఆంధ్ర ప్రజలు ఉన్నారు అని చెప్తుంటారు. అదే ఆంధ్ర ప్రజలు పదేళ్ళ నుంచి కేసీఆర్కి ఎందుకు కొట్టేసిండ్రండి, మరి చంద్రబాబుకి ఎందుకు వేయలే, ఇప్పుడే చేస్తారని ఎందుకు అనుకుంటారు? That is wrong. Andhra ప్రజలైనా తెలంగాణ ప్రజలైనా ఆల్టర్నేట్ను చూసి ఓటేస్తారు తప్ప ప్రాంతాన్ని బట్టి చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఓటేస్తారు అనుకోవడం రాజకీయంగా మూర్ఖత్వం నా లెక్కలో. నువ్వు అంత ఆంధ్ర వాళ్ళంతా రాక్షసులేని తిట్టిన కేసీఆర్కే ఆంధ్ర వాళ్ళు ఓట్లేయంగా ఇప్పుడు ఏదో చంద్రబాబు వస్తేనే ఓట్లేస్తారంటే ఎవడన్నా నమ్ముతాడండి? ఈ తప్పు బీజేపీ చేయకూడదు. తెలంగాణలో కాంగ్రెస్కి ఆల్టర్నేట్గా బీజేపీ అభివృద్ధి చెందే అవకాశాలు, వాతావరణం రోజు రోజు పెరుగుతున్నది. దాన్ని బీజేపీ కాపాడుకోవాలి తప్ప ఈ టీడీపీ తోక పట్టుకోనో లేకపోతే జనసేన తోక పట్టుకోనో సినిమా యాక్టర్లతో తోకలు పట్టుకుంటేనో ఆల్టర్నేట్ తెలంగాణలో బీజేపీ కాదు, అట్లా జరగదని నేను అనుకుంటున్నాను. బీజేపీ కూడా ఆ రకమైన ఆలోచనలు ఉన్నదని అయితే నేను అనుకోను. స్వతహాగా తాను ఆల్టర్నేట్గా డెవలప్ అయ్యే పనులే వాళ్ళు చేస్తారు. ఇంకొకటి మంచి వాతావరణం కూడా కలిసి వస్తుంది మన నందు బీజేపీకి ఇప్పటి ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఇప్పుడు ఎట్లా అంటే రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరినీ ఒకరొకరిగా లాగుతున్నాడు, మనకు కనపడుతుంది. ఓవరాల్గా ఇరవై ఇరవై ఐదు మంది ఎప్పుడో ఒకసారి విలీనం అయిపోతారు మనకు తెలిసి ఈ బడ్జెట్ సెషన్ లోపల జరగవచ్చు అని నేను అనుకుంటున్నాను. అది అల్టిమేట్గా బీజేపీకి లాభం అవుతుంది. చాలామందికి అర్థమవుతలేదు ఎందుకు అని అంటే ఈ పోతున్న ఎమ్మెల్యేలతోటి ప్రజల్లో కాంగ్రెస్ మీద నెగటివ్ పెరుగుతుంది ఒకటి. వచ్చిన అభ్యర్థులు బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్లో చేరడం వల్ల అదేదో బీఆర్ఎస్కు సానుభూతి పెరగదు. బీ బీఆర్ఎస్ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ చెల్లని రూపాయిగా మారింది తెలంగాణలో. ఇప్పటికీ చెల్లని రూపాయిగా యాభై శాతం మారింది, ఇంకా యాభై శాతం ఉంది. ఆ యాభై శాతాన్ని తుడిచేసే పనిలో బీజేపీ ఉండాలి, ఉంటేనే బీజేపీ బీఆర్ఎస్ స్థానంలో రాగలుగుతుంది. కాబట్టి ఇప్పుడు పోతున్న ఎమ్మెల్యేలదంతా నెగటివ్ అంతా పాజిటివ్గా మారుతుంది బీజేపీకి. ఆల్టర్నేట్ ఇప్పుడు బీ ఇప్పుడు బీఆర్ఎస్ ఎలాగూ ఉండలేదు, ఉండనప్పుడు ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్లో పోయినప్పుడు వాళ్ళ మీద పెరిగే వ్యతిరేకత, ఇంకో ప్రత్యామ్నాయం కావాలి కదా ప్రజలకు, అపోనెంట్ కావాలి కదా ఎవడో ఏదో ఒక పార్టీ, ఆ అపోనెంట్ ప్లేస్లోకి బీజేపీ వచ్చే అవకాశం ఉంటుంది, బలంగా, మరింత బలంగా వచ్చే అవకాశం ఉంటుంది. మన ఎంపీ సీట్లు కూడా ఎనిమిది గెలిచిండ్రు కదా వాళ్ళు. అట్లనే ఇప్పుడు పోతున్నది. ఇప్పుడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే జగిత్యాల నుంచి ఎవరైతే సంజయ్ మొన్న చేరిండో జీవన్ రెడ్డి ద్వారా కాంగ్రెస్ పార్టీకి చాలా డ్యామేజ్ జరిగింది. ముందు ముందు ఏమవుతుంది ఆ ఎపిసోడ్ అనేది తెలియదు కూడా. ఆ డ్యామేజ్ జరగడం వల్ల లాభం ఎవరికైంది? టీఆర్ఎస్కి కాలే, బీజేపీకి లాభమైంది.
బీజేపీ.
వై అని అంటే బీజేపీని బీఆర్ఎస్ను కోరుకుంటలేరు ప్రజలు. అల్టిమేట్గా నీకు బీజేపీ కనపడుతుంది. ఇప్పుడు ఇంకొకటి, ఉత్తర తెలంగాణలో బాగా బలంగా ఉంది బీజేపీ అనేది మనకు అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ఎంపీ ఎన్నికల్లో కావచ్చు మనకు రుజువైంది. అటువంటప్పుడు most senior obedient politician, party ఏదైనా కావచ్చు, ఒబీడియంట్ పొలిటీషియన్, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జీవన్ రెడ్డి, నో డౌట్. సరే, అతన్ని బుదిగిచ్చి కాంగ్రెస్లో కొనసాగించవచ్చు, కొన కాంగ్రెస్లో ఉంటుండొచ్చు. ఒకవేళ అతను బయటికి వచ్చి బీజేపీలో చేరితే, ఎందుకంటే అక్కడ బీజేపీ గాలి ఉంది, నార్త్ తెలంగాణలో గాలి ఉంది కాబట్టి జగిత్యాలలో కూడా బీజేపీ గాలి ఉంది, బాగుంది. మన ఎంపీ ఎన్నికల్లో చూసినాం కదా. కాబట్టి గాలి ఉన్న పార్టీలకి అతను పోతే ఆ క్రెడిట్ ఎవరికి పోతుంది? బీజేపీకి పోతుంది.
ఓకే.
అంటే వీళ్ళు చేస్తున్న ఫిరాయింపుల వల్ల అనేక జరిగే నష్టాలు కాంగ్రెస్కు, అదంతా అల్టిమేట్గా బీజేపీకి లాభమయ్యే అవకాశాలే మనకు అంతటా కనపడుతున్నాయి.
ఇప్పుడు తెలంగాణలో జనసేన ప్రభావం ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
సినిమా రాజకీయాలకు తెలంగాణలో చోటు లేదు నందు.
ఏపీ కూడా అట్లనే అనుకున్నాం, ఒక ఇరవై ఒక సీట్లు వచ్చారు.
ఏపీ వేరు, ఏపీ వేరు, తెలంగాణ వేరు. సినిమా రాజకీయాలు కావచ్చు, కుల రాజకీయాలు కావచ్చు, ఫ్యాక్షన్ రాజకీయాలు కావచ్చు, ఆధిపత్య రాజకీయాలు కావచ్చు, ఇవన్నీ ఆంధ్రాలో వర్కౌట్ అయితే తప్ప తెలంగాణలో వర్కౌట్ అయితే అనేది మనకి ఇప్పటి వరకు ఎక్కడా ఆ దాఖలా మనకు కనపడలే.
ఓకే.
ఎందుకు ఇప్పుడు మీరు ఆంధ్రాలో డెఫినెట్లీ అవే డామినేట్ చేస్తుంటాయి. అది అది క్యాస్ట్ కావచ్చు, సినిమా కావచ్చు, ఫ్యాక్షన్ కావచ్చు, క్యాపిటల్ కావచ్చు, ఇవన్నీ పనిచేస్తాయి అక్కడ. కానీ తెలంగాణలో అవి పనిచేయవు. తెలంగాణలో స్ట్రేట్ ఫార్వర్డ్గా ఒక ఎక్స్ట్రీమిజం థింకింగ్ తోటి ఓటింగ్ జరిగితే తప్ప సినిమాల పరంగానో, యాక్షన్ల పరంగానో, లేకపోతే కులం పరంగానో అవి చాలా తక్కువ, అది మనకు తెలిసేది.
ఓకే.